ಅಲ್ಲ ನಾರಾಜಲ್ಲಿ.
ಅನ್ನ ಮಾವ ಯಾರು ಕೂಡ.
ఓకే.
జోహార్ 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 జోహార్.
अमर है, अमर है।
బాబు జగజీవన్ రామ్ అమర్ హై.
अमर है, अमर है।
బాబు జగజీవన్ రామ్ అమర్ హై.
ಲಾಸ್ಟ್ ನೀನೇ ನಿನಗೆ ಕೊಡ್ತೇವೆ ಅವಕಾಶ. ಏನಾದ್ರು ಬಿಹಾರ್ನಾಗ ಹುಟ್ಟ್ಯಾನ ಹಿಂಗೆ ಅನ್ಬಾರ್ದು.
అయ్యా అందరికి నమస్కారం. బాబు జగజ్జీవన్ రావు అంబేద్కర్ తర్వాత అంబేద్కర్ లాంటి వాళ్ళని మనం ప్రేమిస్తున్నాం. బీహార్లో జన్మించారు ఈయన. ఈయన హిస్టరీ చాలా విచిత్రమైంది. అట్టడుగు వర్గాల నుంచి అట్లనే బాధపడుతూ ఏదో రకంగా తన జీవితాన్ని సాగించుకుంటూ వస్తూ ఉన్నత శిఖరాలకి ఎక్కాడు. ఇన్ the year of 1977లో actually ఇతను ప్రధానమంత్రి కావాలి. జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇతను ప్రధానమంత్రి కావాలి. కానీ కుట్రలు పన్ని ఇతన్ని, ఎందుకంటే ఇతను ఎందుకు ప్రధానమంత్రి కావాలనుకున్నాడంటే కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అని చెప్పి సొంత పార్టీ పెట్టి ఇతను 30 ఎంపీ సీట్లు సంపాదించాడు. అప్పట్లో 30 ఎంపీ సీట్లు కావడం వల్ల ఇతను ప్రాధాన్యత ఏర్పడింది. ప్రాధాన్యత ఏర్పడిన తర్వాత ప్రధానమంత్రి సీట్లు వచ్చిన తర్వాత అందరూ ఒక తీర్మానం చేసి వద్దు ఈయన రాష్ట్రపతిగా నామినేట్ చేసేద్దామండి, ప్రధానమంత్రి మొరార్జీ దేశాన్ని చేద్దామని చెప్పి మొరార్జీ దేశాన్ని ప్రధానమంత్రి పెట్టేసి ఇతన్ని ఏది రాష్ట్రపతి చేద్దామని తీర్మానం చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒక స్థానం నుంచి గెలిచిన ఒక వ్యక్తి అంటే నీలం సంజీవ్ రెడ్డి గారు, నంద్యాల నుంచి గెలిచిన వ్యక్తి, ఇండియన్ ఫాక్స్ అంటారు అతను, చాలా తెలివిపరుడు భారతదేశంలో. అతను అక్కడ పోయి కూర్చోవడం వల్ల సీన్ మొత్తం చేంజ్ అయిపోయి అతను రాష్ట్రపతి చేసి ఇతను ఉప ప్రధానమంత్రి చేసి అప్పట్లో. ఇది ఇంకా చాలా ఉంది, నాకు తెలిసిన మట్టుకు చెప్పాను. ఇంకా ఇందులో ఏమన్నా ఉంటే క్షమించాలి.
అందరికీ జై భీమ్. ఈరోజు మరి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి 39వ వర్ధంతి సందర్భంగా ఆయన విషయంలో ఈరోజు మనం మరి ఆయన యొక్క వర్ధంతిని చేసుకోవడం గర్వకారణం. ఎందుకంటే భారతదేశంలోని అత్యున్నత శిఖరంగా ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి, ఎందుకంటే ఎన్నో పోరాటాలు, ఎన్నో సుదీర్ఘ పోరాటాలు చేసి ఎంతో గొప్ప త్యాగానికి గురి చేసినారు. ప్రధానంగా ఈయన పాత్ర భారతదేశంలో ఏ విధమైన పాత్ర పోషించారంటే, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు అది 10 ఏళ్ల వరకే మరి ఉండాలని ఒక తీర్మానం చేసినారు అప్పట్లో. అలాంటిది బాబు జగజ్జీవనరావు గారి ఆలోచన ఇది 10 ఏళ్లకే ఉండకూడదు, తరతరాలుగా నిలిచిపోయే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే మరి అప్పుడున్నటువంటి కాంగ్రెస్లో మరి ఉప ప్రధానిగా ఉన్నప్పుడు మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో చనిపోయేంత వరకు ఏదైతే ఉన్నారో ఆ యొక్క దాన్ని అమలుపరచాలనే ఉద్దేశంతో ఎంతోమంది అప్పట్లో వ్యతిరేకించినారు. రాజ్యాంగం పరంగా 10 సంవత్సరాలు ఉండాలన్నప్పుడు వీళ్ళందరూ కూడా త్యాగమూర్తులై ఒక 47 మంది నుండి 47 మంది ఆ రోజు మరి కాంగ్రెస్ నుండి మరి దళితులే ఆ రోజు రాజీనామా చేయాలనే ఉద్దేశంతో అనుకున్నారు. అలాంటప్పుడు మరి అప్పుడున్నటువంటి మరి ప్రధానమంత్రిని ఒప్పించుకొని మరి ఈయన దాన్ని పూర్తి స్థాయిగా మనం జీవితాంతం ఉండే విధంగా కృషి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం మరి స్మరించుకోవడంలో ఎంతో మాకు గర్వంగా ఉంది. ఒక ఇది ఏదైనా కానీ మన జాతిలోనే మన జాతికి సంబంధించిన బిడ్డ కాబట్టి మరి ఆయన ఎంతో ఉన్నత శిఖరాలకు ఎక్కినాడు కాబట్టి అది గుర్తించాలా మనం. ఆ రోజు అంబేద్కర్ 10 ఏళ్ళు చేస్తే ఈ రోజు వరకు ఆ రాజ్యాంగాన్ని సుమారుగా మరి ఈరోజు 50 సంవత్సరాల వరకు మనము దాన్ని అనుభవిస్తున్నాం. ఇంకా అనుభవిస్తున్నా కాదు, ఇంకా జీవితాంతం కూడా ఆ విధంగా ఉండాలని ఆ రోజు ఢిల్లీ పెద్దల్ని కూడా లాస్ట్ తన రాజీనామాతో నుండి ఆయన రాజీనామా చేసైనా కూడా మేము భారత రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిగా ఉండాలనే ఉద్దేశంతో కృషి చేశాడు అనేక మార్లు. తన బిడ్డ కూడా మరి మనకెంతో గర్వంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి స్పీకర్గా కూడా మరి రావడం జరిగింది. వీళ్ళంతా గొప్ప త్యాగాలకి పూర్తమున్నారు. వీళ్ళ జయంతులన్నీ అందరినీ కూడా మరొకసారి మనము మన యొక్క వీళ్ళ చరిత్రలన్నీ తెలుసుకొని వాళ్ళ జయంతులను నడుపుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలని ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ జోహార్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ జోహార్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ జోహార్.
ఎప్పుడు వచ్చారు?
తీస్తా తీస్తా.
రాజ్యాంగము 10 ఏళ్ళు వచ్చినప్పుడు దాన్ని చేయడానికి
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
బాబు జగజ్జీవన్
భారతరత్న ఇవ్వాలి,
ఇవ్వాలి.
బాబు జగజ్జీవన్ రావుకు ఇవ్వాలి, బాబు జగజ్జీవన్ రావుకు ఇవ్వాలి, బాబు జగజ్జీవన్ రావుకు ఇవ్వాలి, జీవన్ రావుకు, బాబు జగజ్జీవన్ రావుకు, బాబు జగజ్జీవన్ రావుకు సాధిద్దాం, సాధిద్దాం,
భారతరత్న ఇవ్వాలి, బాబు జగజీవన్ రామ్ ఆశయాలు సాధిద్దాం, బాబు జగజీవన్ రామ్ ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. జోహార్.
జోహార్.